Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Chest thirty eight, waist thirty two, ఆ మెజర్మెంట్స్తో మీకు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు కొన్ని బ్లౌజెస్కి పైపింగ్ అవి అందంగా అనిపించవండి. ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఇట్లా బకరం వేసుకుని మనం చేసుకుంటే కొన్నిటికి చాలా అందంగా అనిపిస్తుంది. చూడండి, ఈవెన్ ఈ సైజే సేమ్ మీకు చెప్తుంది కూడా నేను, ఈ సైజ్ బ్లౌజే చూడండి. ఇలా మనకి నీట్గా ఫినిషింగ్ రావాలంటే కొన్నిటికి ఇలా వేసుకుంటే నెక్కలు కూడా నీట్గా ఉంటాయి. చూడండి ఇలా, ఓకేనా? ఇలా చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. ఫినిషింగ్ రావట్లేదు, సైడ్ జాయింట్ రావట్లేదు మేడం చెప్పండి కొంచెం అంటున్నారు. సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు నేను ఆల్రెడీ మన వీడియోస్ ఉన్నాయండి, సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో ఉంది, వీడియో ఉంది, ఒకసారి ఆ వీడియో చూడండి. ప్రతిదీ కూడా వీడియో ఉందండి. ఒకసారి లోపలికి వెళ్ళి మొత్తం మన ఛానల్ మొత్తం చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు దొరుకుతుంది. మీకు కావాల్సింది మీరు వెతికితే మీకు దొరుకుతుందండి. మీరు అడగండి, నేను చేస్తాను. ఓకేనా? ఒకవేళ లేకపోతే అడగండి, నేను చేస్తాను. చూడండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండాలి. ఫోర్ స్టిచెస్ ఇట్లా సమానంగా పడాలి. ఫోర్ లేదా త్రీ, మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఓకేనా? ఇదే బ్లౌజ్ అండి. ఇవే ఇదే మెజర్మెంట్స్తో మళ్ళీ మీకు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. బ్లౌజ్ చూపిస్తే బాగుంటుందని ముందు ఇలా చూపించి చూడండి, బకరం తిప్పేసి చక్కగా ఐరన్ చేసి లోపల ఒక స్టిచ్ పైన పడకూడదండి. స్టిచ్ నేను పైన వేయలేదు చూడండి, పైన ఎక్కడ స్టిచ్ వేయకూడదు. వేస్తే ఏంటంటే క్లాత్ అణిగిపోయినట్టు ఉంటుంది, అందంగా అనిపించదు. ఓకేనా? ఇలా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలంటే ఎలా కట్ చేయాలి ఈ మెజర్మెంట్కి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ అయితే చాలా ఇబ్బంది పెట్టిందండి, ఎందుకంటే ఇదంతా ఫుల్ వర్క్. ఇది చూడండి, జార్జెట్ మీద ఇలా వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ ఇలా వచ్చింది. చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ ఇలా స్టిచ్ చేశాను. ఓకే చూడండి, ఇదిగోండి ఈ నెక్ వీ నెక్ లాగా పెట్టేశాను. ఇది ఫుల్ ఎల్బో హ్యాండేను. ఇది చూడండి, ముందు కూడా ఇలా వీ నెక్ లాగా ఇచ్చేసాను. ఓకేనా? ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ సేమ్ మెజర్మెంట్సేను. ఇక్కడ నెక్ విడ్త్ మనం చెప్తాం కదా, ఇక్కడ టూ అండ్ హాఫే ఉంచాను. ఓకేనా? ఇలా చూడండి, ఫినిషింగ్ అంతా ఇది కూడా సేమేనండి, అంతే సేమ్ యాస్టీస్గా ఇచ్చేసాను ఫినిషింగ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీ వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇదే సైజు ఇదే మెజర్మెంట్స్తో మీకు ఇంకో బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇవి చూపించలేదు ఇవి, అందుకు మళ్ళీ వీడియో చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఓపెన్స్ మన వైపుకు ఉండాలండి. ఓపెన్స్ మన వైపుకి పెట్టేసుకోండి. చూడండి, ఓపెన్స్ మన వైపు పెట్టేసుకుని ఇలా ఎల్ షేప్ స్కేల్ తీసుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసుకుని బ్యాక్ ఓపెన్ కదా, ఒక పావు ఇంచు గ్యాప్తో ఇంకో లైన్ డ్రా చేయండి. ఇదేంటంటే ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఉంటుంది పావు ఇంచి. ఓకే, ఇలా లైన్ డ్రా చేసేసుకుని లెంత్ ఫోర్టీన్, లెంత్ ఫోర్టీన్ అంటే దానికి ముప్పావు ఇంచు యాడ్ చేయండి. పైన హాఫ్ ఇంచి కింద పావు ఇంచి అంటే పావు తక్కువ పదిహేను మార్క్ చేయండి. ఓకేనా? ఇలా పావు తక్కువ పదిహేను మార్క్ చేసి పైన హాఫ్ ఇంచు మళ్ళీ మార్క్ చేయండి. లైన్స్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకో కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ మార్క్ చేయండి, లైన్ డ్రా చేయండి. నేను ఎలా చెప్తున్నానో అలాగే చేయండి అండి. యాజ్ టీజ్గా చేస్తే మీకు వస్తుంది. బిగినర్స్ నా టార్గెట్ ఫిఫ్టీన్ డేస్లో మీ బ్లౌజ్ మీ చేత కుట్టించాలన్నదే నా టార్గెట్. ఓకేనా? ఇట్లా చూడండి, క్లాస్లో కూడా నేను అదే చెప్తాను. ఒక్కొక్కసారి మా వాళ్ళు కుట్టుకొచ్చి చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరన్నా బాగా కుట్టారు అని చెప్పి చాక్లెట్లు కూడా తీసుకొచ్చి క్లాసులో పంచుతారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఆ ఫీలింగ్స్ చాలా బాగుంటాయి ఎవరైనా చేస్తే. మీరు కూడా చేస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు నా ఈ నేను చెప్పిన దాన్ని ఫాలో అయ్యి మీకు వస్తే మీరు కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోయినా ఎందుకు రాలేదో చెప్తాను నేను. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ సిక్స్ మార్క్ చేయండి. కొంచెం దూరంలో సిక్స్ మార్క్ చేయండి. ఓకే, నేను చెప్పినట్టు యాజ్ టీజ్గా ఎలా చేయాలో చెప్తున్నాను, అలాగే చేయండి. ఓకే, ఎలా చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆల్రెడీ ఇప్పుడు నేను చూపించిన బ్లౌజెస్ ఒక ఫిఫ్టీన్ దాకా చేశాను. ఈ సేమ్ మెజర్మెంట్స్ ఒకరివేనండి, పెళ్లి కూతురువి ఆల్రెడీ చేశాను. మీకు ఫిట్టింగ్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది అమ్మాయి, బాడీ ఫిట్టింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఫినిషింగ్ కానీ. అందుకు మీకు చెప్తున్నాను. ఓకేనా? ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. కస్టమర్ ఒకసారి వచ్చారు అంటే నా దగ్గరికి వెళ్ళరు, ఎందుకంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ మొత్తం బాడీ ఫిట్టింగ్ అలా ఇచ్చేస్తాను. Chest thirty eight, thirty eight divided by four అంటే ఎంత? Nine and half. Nine and half minus one అంటే eight and half. Arm hole eight and half. ఓకేనా? ఇది వచ్చి ఇది arm hole eight and half. నేను arm hole eight and half మీద మీకు చెప్తాను. Eight and half into four plus four ఎంత? Thirty eight. ఓకేనా? వచ్చిందా ఫార్ములా? ఓకే, ఇట్లా ఫార్ములా ఇదండి. ఓకేనా? నైన్ అండ్ హాఫ్ ఒక పార్ట్ నైన్ అండ్ హాఫ్, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఇక్కడ కార్నర్లో ఒకటిన్నర పెట్టాం కదా, మన ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా మార్క్ చేయండి. ఓకే, ఈ లైన్కి మనం పెట్టిన వన్ అండ్ హాఫ్ టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి. ఇక్కడ చూసుకోండి, ఇలా స్కేల్ పెట్టడం రావాలండి. చూడండి, ఒకవేళ స్కేల్ పెట్టడం రాకపోతే మీరు ఒక ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఇది ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఓకే, ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వేస్ట్ ఎంత? Thirty two. Thirty two అంటే one part eight, one inch dots, one and half ఖర్చు. ఓకేనా? ఇక్కడ మనం పావించి వదిలేసి మార్క్ చేసుకోవాలి. చూడండి, మీరు మళ్ళీ పావించి వదిలేసి మార్క్ చేశాను నేను. ఓకేనా? ఇలా మార్క్ చేసేసుకుని ఒక లైన్, టూ లైన్స్ డ్రా చేయండి ఖర్చుది.
విడివిడిగా డ్రా చేయండి. టూ లైన్స్ డ్రా చేయండి. అయితే నేను చెప్పాను కదా, ఫినిషింగ్ కొన్ని బ్లౌజెస్కి సేమ్ ఒకేలాగా ఉంటే పైపింగ్ అంత బాగోదండి, సెల్ఫ్ పైపింగ్ అయినా కానీ. అంటే కొన్ని సందర్భాలు వేస్తాము, కాకపోతే ఈ మోడల్స్ కొన్ని పెట్టుకున్నప్పుడు బకరం ఫీజింగ్ తిప్పుకుంటే చాలా బాగుంటుంది. అందుకే నేను బకరం తిప్పుతాను. ఓకేనా? ఇది నెక్ రెండు ఇంచులు ఉంటే చాలు. అమ్మాయి రెండు ఇంచులు చిన్నగా కావాలంటే షోల్డర్ పట్టి, చిన్నగా కావాలంటే ఇక్కడ రెండు ఇంచులు షోల్డర్ పట్టి అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ వస్తే సరిపోతుంది. ఇక్కడ ఇప్పుడు టూ అండ్ హాఫ్ పోతే నాకు ఎంత ఉంది చూడండి ఒకసారి, మూడు పావు ఉంది. మూడు పావు నెక్ బకరం మీద తీసుకుంటాను, మీకు చూపించడం కోసం ఇక్కడ గీస్తాను. నెక్ పెడితే మూడున్నర ఉంటే సరిపోతుంది. మూడున్నర అంటే కింద పావు ఇంచి, అంటే పావు ఇంచే సరిపోతుంది. బకరం తిప్పినప్పుడు ఏ క్లాత్ పోదు, సేమ్ బకరం మీద తిప్పుతాం కాబట్టి. అదే ఎమ్మింగ్ చేసినా పైపింగ్ చేసినా పావు ఇంచు పైకి పెడితే పావు ఇంచు దిగుతుంది కిందకి. ఓకేనా? ఇప్పుడు మూడు పావు ఉంది కదా, ఇక్కడ మూడున్నర పావు తక్కువ నాలుగు కూడా పెట్టొచ్చు. ఓకేనా? ఇలా పెట్టేసి ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, ఇలా లైన్ డ్రా చేయండి. డ్రా చేసి మీరు రౌండ్ అనుకుంటే రౌండ్, ఏది పెట్టుకోవాలనుకుంటే అది పెట్టుకోండి. ఇది ఇక్కడ బాగుంటుందండి. ఇలా రౌండ్ వస్తే చూడండి ఇలా అన్నమాట. నేను ఇది కట్ చేయను, బకరం మీద తీసుకుంటాను కాబట్టి కట్ చేయను. ఓకే, ఇలా మార్క్ చేసేసుకుని మార్కింగ్ మీదే కట్ చేసేసేయండి. చూడండి, మార్కింగ్ మీద ఇట్లా కట్ చేసేయండి. ఎక్స్ట్రా పీస్ ఏం కట్ చేయొద్దు, మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. ప్రతిదీ ఇంపార్టెంటేనండి, ఇది కాదు ఇది ఇంపార్టెంట్ కాదు అంటానికి లేదు. కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఇంపార్టెంటేను. ఏ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. కొన్ని ఆల్రెడీ మనం కటింగ్లోనే చేసేస్తాము, కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చినా మనం అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేయాలి. ఓకే, అలా చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఒకటండి, మన మనం కుట్టుకుంటే చాలు అనుకుంటే రాంగ్ అండి. మన మనం కుట్టుకునే కాడికి అంత నేర్చుకో అవసరం లేదండి. ఓకేనా? ఎలా ఉన్నా వేసేసుకుంటాం కదా, అలా కాదు. నీట్గా ఫినిషింగ్ కూడా నీట్గా రావాలి. ఫస్ట్ నుంచి కూడా ఒకటే అలవాటు చేసుకోండి. కొత్త వాళ్ళైతే నీట్గా స్టిచ్ వేయడం, లైన్గా వేయడం అలా నేర్చుకుంటే ఆటోమేటిక్గా వస్తుందండి. అదే వస్తుంది, రోజు చేస్తాం కాబట్టి అలా చెయ్యండి. అంతేగాని నాయన వచ్చిన వాళ్ళు స్టార్టింగ్ నాకు అలాగే చెప్తారు క్లాస్లో, నాయి మా పాప కుట్టుకుంటే చాలండి అంటే అది రాంగ్ అండి. ఎంతమంది కుట్టినా కానీ స్టిచ్చింగ్ ఉంటానే ఉంటుందండి. మనం కుట్టే మనం కుట్టేసాం కదా, మా అందరు కుడుతున్నారు కదా, మనకు పని ఉండదేమో అనుకుంటారు. లేదు, అందరికీ పని ఉంటుంది. అంటే కాట్ పెట్టండి, ఇక్కడ కాట్ పెట్టాం కదా, వీల్ మార్క్ చేయండి. చూడండి, ఇట్లా వీల్ మార్క్ చేసుకోవాలి. కాటు పెట్టాం కదా, వీల్ మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత నీట్గా ఉందో. ఈ వీల్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, వీల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఇప్పుడు ఎలా ఉంది కదా, ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇటు కూడా ఇది రాంగ్ సైడ్ అని అర్థమవుతుంది. ఓకేనా? ఇంటూ మార్క్ పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఈ సైజుకి వన్ మీటర్ క్లాత్ ఉండాలండి. వీడియోని మొత్తం చూస్తే మీకు ఏదో ఒక పాయింట్ అర్థమవుతుంది. అంటే స్కిప్ చేయకుండా చూడండి ముందు. ఒకవేళ టైం లేకపోతే మీరు ఫ్రీగా ఎప్పుడు ఉంటారో అప్పుడే చూడండి, అంతేగాని కొంచెం చూసి తర్వాత కొంచెం అలా కాదు. ఒకటి ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాలనుకుంది, బుక్ పక్కన పెట్టుకోండి, బుక్కు పెన్ను పక్కన పెట్టుకోండి. నేను చెప్పే ప్రతి మెజర్మెంట్స్ రాసుకోండి. రాసుకుంటే ఏదో ఒక టైంలో ఏదో ఒక రోజు ఆ మెజర్మెంట్ బ్లౌజ్ మీకు రావచ్చు కదా, వస్తే సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే ఉంటాయి, దానికి మనం ఓవర్కమ్ చేసి అలా స్టిచ్ చేసేసుకోవచ్చు, చిన్న చిన్నవి చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు హ్యాండ్ లెంత్ లెవెన్ అండి, దానికి పావు ఇంచు యాడ్ చేస్తాం, పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు. ఓకే, ఇలా మార్క్ చేయండి. Arm down three and half సరిపోతుంది. నడుము సైజు ముప్పై కంటే ఎక్కువ ఉంటే త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. చూడండి, ఇక్కడ కూడా సేమ్ మెజర్మెంట్స్ మార్క్ చేయండి. మీకు ఎలా కావాలో అలా చెప్తానండి. క్లాస్లో కూడా నేను అర్థం కాకపోతే వాళ్ళకి ఎలా చెప్పాలో నేను అలా చెప్తాను. ఎందుకంటే అందరికీ అర్థం కాకపోవచ్చండి. చాలా బాగా చెప్తాను నేను. నేను చదువుకుంది ఎంబీఏ, ఎంబీఏ చదివి అకౌంటెంట్గా జాబ్ చేసి ఇది కాదు నా లైఫ్ అని నేను ఇది ఈ ఫీల్డ్కి వచ్చాను. చాలా బాగా చెప్తాను. మీరు మీకు ఎలా కావాలో చెప్పండి. నీకు అంటే అర్థం కావట్లేదంటే ఇంకో వేలో చెప్తాను, ఈ వే కాకపోతే ఇంకో వేలో చెప్తాను. Arm hole eight and half mark చేయండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఓకేనా? Hand loose five and half. చూడండి, హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్ ఎక్కడ పెట్టాలి అనేది తెలియట్లేదు. హ్యాండ్ చివరి నుండేదే హ్యాండ్ లూజ్ అండి, ఇక్కడ పెట్టాలి. ఒకసారి చూడండి ప్రతిదీ కూడా. ఒకటి ఏంటంటే బ్లౌజ్ అంటే ఎలా ఉంటుంది, డ్రెస్ అంటే ఎలా ఉంటుంది, అంటే ఎలా ఉంటుందో తెలుసు కానీ ఏ పార్ట్ ఎక్కడ వస్తుంది అనేది తెలియాలి ముందు. అది తెలిస్తే మనకి ఈజీ అవుతుంది. ఓకేనా? ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకోండి. ఈ విధంగా తీసుకుని ఇక్కడ ఉన్న లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన వన్ అండ్ హాఫ్కి టచ్ అవ్వాలి. ఇవన్నీ చూడండి. ఓకేనా? ఎలా పెడుతున్నామో చూడండి. ఇది ఇలా రావాలి. ఒకవేళ మీకు డౌట్ వస్తే హాఫ్ ఇంచ్ లోపలికి స్టిచ్ చేస్తాం కదా, చూడండి వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ప్రతిదీ చెక్ చేసుకోండి. ఇప్పుడు చెక్ చేసుకుంటే మనం అన్ని స్టిచ్ చేసేటప్పుడు పెద్దగా ఓ ఇదే అసలు చూసారా, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందా. అది ఒకవేళ మనము కాటుకి కాటుకి రెండు సమానంగా రావాలంటే ఏం చేయాలో చూసుకోవాలి. ప్రతిదీ చెక్ చేయాలి. నేను ప్రతిదీ చెక్ చేస్తానండి. ఎందుకంటే ఒకసారి కస్టమర్ది మనం స్టిచ్ చేసామంటే ఫిట్టింగ్ అంతా బాగుందంటే ఇంక చెక్ చేయవసరం వాళ్ళకి, ఇంకా మనం మన వేలో వెళ్ళిపోవచ్చు. కొంచెం కొంతమందికి వాళ్ళకి నచ్చినట్టు ఇవ్వాలంటే మనం ప్రతిదీ చెక్ చేయాలి. కొంతమంది నా బ్లౌజ్ ఎలాగుందో అలాగే కుట్టండి అంటారు. ఎక్కువ తక్కువ వచ్చిన ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ పట్టి చిన్నగా వచ్చింది అనుకోండి, నాది ఎంత ఉంది మీది ఎంత ఉంది అంటారు. లేకపోతే ఉక్సులు పట్టి కాజా పట్టి కొంచెం పెద్దది వచ్చింది అనుకోండి, అది కూడా అంటే ప్రతిదీ ప్రాబ్లం ఏంటండి ఒకళ్ళతో. కొంతమంది అవన్నీ పట్టించుకోరు. అంటే చెప్తున్నాను, ఇవి కూడా నా అన్నట్టు ఉంటుంది, కానీ ప్రతిదీ కూడా ఇంపార్టెంటేనే. చూడండి, లోతు తీసేసేయండి. చిన్న పీసే కదా తీసింది, మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి లోతు కాట్ పెట్టుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఇంటూ మార్క్ చేసేయండి. నేను ప్రతిదీ ఇంటూ మార్క్ చేసేస్తానండి. ఇది రాంగ్ సైడ్ అని తెలుస్తుంది. అంటే మనం అంటించుకున్నప్పుడు, మనం స్టిచ్ చేసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, ఇలా ఇప్పుడు క్లోజ్ మన వైపుకు ఉండాలి. బ్యాక్ పార్ట్ ఒక పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ విధంగా ప్లేస్ చేయండి. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేయాలి. పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంచాం కదా, అది బయటికి కనిపించాలి. అంటే ఫ్రంట్ పార్ట్లో మనకు అవసరం లేదు కదా, బ్యాక్ పార్ట్లో కదా ఇది కొంచెం బయటికి చూడండి, ఇట్లా పై దాకా, అంటే క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది. మళ్ళీ బక్రం అయి తిప్పుకోవాలి, మనకి లైనింగ్ క్లాత్ ఎక్కువ కావాలి కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో ఇటు one and half inch extra ఉండాలి. ఓకే, ఇలా ఎక్స్ట్రా ఉండాలి. యాస్టీస్గా తీసేయండి. తీసేటప్పుడు చూడండి, మనం పెట్టింది ఫోర్టీనే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టండి ఫ్రంట్ పార్ట్లో. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెడితే ఫ్రంట్ పార్ట్లో బాగుంటుంది, పైకి లే లేసిపోకుండా ఉంటుందండి. అందుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి. ఇప్పుడు చంకలో వీల్ మార్క్ చేయండి. ఇక్కడ లోతు తీయాలి. ఇక్కడ లోతు తీసేస్తే లోతు తీసేసి ఇలా కట్ చేసేయండి. యాజ్ టీజ్గా కట్ చేయండి. చెప్తాను నేను ఫ్రంట్ పార్ట్ చెప్తాను. ఓకే, ముందు మీ సైజు మీ బ్లౌజ్ తీసుకోండి. మీ సైజు ముందు మీకు కుట్టుకోండి, తర్వాత బయట వాళ్ళకి కుట్టు, అప్పుడు స్టిచ్ చేయండి. ఓకే, ముందు మీ సైజ్ తీసుకోండి. మీకు మీ మదర్ మీ ఎవరైతే వాళ్ళు మీ వాళ్ళకి ఎవరికైతే వాళ్ళకి స్టిచ్ చేయండి. నేను క్లాస్లో కూడా చెప్పేది అది. మా పక్కింటి వాళ్ళు కుట్టమన్నారండి వాళ్ళకి కుడతానంటే పక్కింటి వాళ్ళకి వాళ్ళకి నెక్స్ట్ అండి. ఎందుకంటే మనం ఏం చేసినా నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ముందు మనకి ఎనర్జీ రావాలంటే మనకి మన పిల్లలకి కుట్టుకుంటే వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతారు, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా కట్ చేసేసాను. పైన షోల్డర్ ఇదిగో పావించి మనకి ఎక్కువ కనిపిస్తుంది కదా చూడండి. ఇట్లా ప్లేస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను ఇక్కడ లోతు తీయాలని చెప్పాను కదా, హాఫ్ ఇంచ్ లోతు తీయండి. ఓకే, లోతు తీసేసి ఇలా తీయండి. ఓకేనా, ఇలా తీసేసేయండి హాఫ్ ఇంచ్. ఇప్పుడు చెస్ట్లో ఒక పార్ట్ ఎంత, నైన్ అండ్ హాఫ్, దానికి వన్ అండ్ హాఫ్, దానికి నైన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ కలపండి. నైన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ అంటే ten and half, ten and half. ఇప్పుడు chest thirty eight, thirty eight అంటే ఎంత, పావు తక్కువ నాలుగు. ఓకేనా, పావు తక్కువ నాలుగు మార్క్ చేయండి. అంటే ఈ లైన్లో ఇక్కడ ప్లస్ మార్క్ చూడండి, ఇక్కడ రావాలి. ఓకే, పదిన్నర ఇటు ప్లస్ రాగా రావాలి. మూడు పావు తక్కువ నాలుగుకి ఒక పా హాఫ్ ఇంచ్ తగ్గించండి, అంటే మూడు పావు. ఇక్కడ నుంచి రెండున్నర మార్క్ చేయండి. ఓకే, ఇక్కడ నుంచి పైకి ఒక రెండున్నర మార్క్ చేయండి.
నేను చెప్పినట్టు యాజ్ టీజ్గా చేయండి, మిస్ చేయకండి ప్రతిదీ కూడా. ఇలా చేస్తే, ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు బ్లౌజెస్ కూడా చూపించాను. ఆల్రెడీ నేను ఒక టెన్ ట్వెల్వ్ బ్లౌజెస్ ఇచ్చేసాను కస్టమర్వి. ఇప్పుడు ఇంకా ఉన్నాయి, అవి మీకు చూపించి చేస్తున్నాను. చూడండి, ఇట్లా చంకలోకి ఇలా మార్క్ చేయాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసేసి ఇప్పుడు ఒక లైన్ డ్రా చేయండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చాలా ఈజీ అండి. కటింగు స్టిచ్చింగ్ రెండు కూడా పర్ఫెక్ట్గా రావాలి. చూడండి, ఓకేనా? ఇలా రావాలి. ఇప్పుడు మనకి జాయింట్ చేసినప్పుడు సరిపోతుందో లేదో చెక్ చేయాలి. ఒకసారి చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచి హాఫ్ ఇంచ్ మీ ఇష్టం, మీరు స్టిచ్ చేసేదాన్ని బట్టి. ఇప్పుడు ఎంత వచ్చింది? త్రీ వచ్చింది. ఈ త్రీని ఇక్కడ పెట్టేసేయండి. ఈ స్టిచ్ ఇక్కడ పెట్టేస్తే మనకి ఎంత కావాలి? ఎయిట్. ఓకేనా? ఇంకొక హాఫ్ ఇంచ్ కావాలి, వన్ అండ్ హాఫ్ ఖర్చు కావాలి కదా, హాఫ్ ఇంచ్ కావాలి అంటే ఇలా మార్క్ చేస్తే సరిపోలేదు కదా ఖర్చుకి, ఇలా మార్క్ చేయండి. అయితే ఇప్పుడు ఏంటంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు కదా, వస్తుందండి ఎక్కువ తక్కువ. చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కాబట్టి ఇక్కడి నుంచి దీనిలోకి ఇలా కలిపేయాలి. ఓకేనా? అదిగోండి, ఇలా కలిపేసి ఈ పీస్ని తీసేయాలి. ఓకే, ఇలా తీసేసుకుంటే మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ పీస్ని ఇలా కట్ చేసేయాలి. నేను ఇది కూడా ఫ్రంట్ పార్ట్ కూడా బకరం తిప్పుతానండి, అందుకే కట్ చేయను. నెక్ పార్ట్ గీసి చూపించాను మీకు బ్యాక్ పార్ట్. అట్లాగే front neck seven and half పెడతాను. ఓకేనా? ఇది ఎలా రావాలి. ఇప్పుడు ఇది కూడా చంకలో లోతు తీసేయండి. చంకలో జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే రెండు సమానంగా పట్టుకుని నీట్గా స్టిచ్ వేయండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ వీల్ మార్క్ చేసుకోవాలి. వీల్ మార్క్ చేసేసుకుంటే చూడండి, ఇక్కడ చిన్నది ఇదిగోండి, ఈ ప్లేస్లో రెండు ఇంచులు మళ్ళీ, ఎందుకంటే డాట్లు వేసుకోవాలి కదా, రెండు పావు ఉంటే సరిపోతుంది. ఓకేనా? రెండు పావు మార్క్ చేయండి. మనం ఇక్కడ ఫ్రంట్కి డాట్ వేయాలి. ఓకే, చూడండి, ఇప్పుడు ఇది మనం ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. Front neck seven and half పెట్టండి ఈ సైజుకి వీళ్ళకి. ఓకే, చూడండి, ఇది ఇలా స్టిచ్ చేసినప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా రెండు దేన్ని లాగొద్దు. ఓకేనా? ఇదిగో సరిపోయింది. అలా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇదండి బ్యాక్ పార్ట్. బ్యాక్ ఇది చూడండి, మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను. బ్యాక్ హ్యాండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనము బకరం తిప్పుతాం కదా, దానికి వాడుకుంటాం ఈ క్లాత్. ఓకేనా? Thank you for watching.